ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటున్న సినిమా వార్ టూ. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ వైడ్ క్రేజ్ తెచ్చుకున్న మన ఎన్టీఆర్ని ఈ ప్రాజెక్టులోకి తీసుకోవడమే ఈ సినిమా రేంజ్ పెరిగింది. అయాన్ ముఖర్జీ డైరెక్ట్ చేస్తున్న వార్ టూలో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ నువ్వా నేనా అనేలా చేశారు. యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్లో భారీ బడ్జెట్తో ఈ మూవీ నిర్మించారు. ఆగస్ట్ ఫోర్టీన్త్న రిలీజ్ ప్లాన్ చేసిన war two trailer లేటెస్ట్గా రిలీజ్ అయింది. ఈ ట్రైలర్ ఫ్యాన్స్కి సూపర్ కిక్ ఇస్తుంది. యాక్షన్ ప్రియులకైతే ఫుల్ మీల్స్ పెట్టేలా ఈ సినిమా ఉంటుంది. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ ఇద్దరు కూడా ఎక్కడా ఏమాత్రం తగ్గలేదు. ఇద్దరు నువ్వా నేనా అన్నట్టుగా తమ విశ్వరూపం చూపించారు. అయాన్ ముఖర్జీ ఎన్టీఆర్ ఎనర్జీని పర్ఫెక్ట్ గా వాడుకున్నాడు అనిపిస్తుంది. వార్ టూ కి సౌత్ లో బీభత్సమైన క్రేజ్ ఏర్పడింది. అదంతా కూడా ఎన్టీఆర్ వల్లే అని తెలిసిందే. ఇదే కాదు, సినిమా ఆగస్ట్ ఫోర్టీన్త్ రిలీజ్ అయితే ఆల్రెడీ ఫ్యాన్స్ ప్రమోషన్ షురూ చేశారు. మెల్బోర్న్ లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ స్కై రైటింగ్ తో ఎన్టీఆర్ వార్ టూ అని రాసి వరల్డ్ వైడ్ ట్రెండింగ్ లో నిలిచారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేస్తున్న ఈ wide range promotions N T R range ఏంటన్నది మరోసారి అందరికీ తెలిసేలా చేస్తుంది. ఎన్టీఆర్ వార్ టూ సినిమా ట్రైలర్ లో ఎవరూ చేయలేని యుద్ధం అంటూ చెప్తున్న ఇంటెన్స్ డైలాగ్ కూడా సినిమాకు the best అనిపించేలా ఉంది. బ్రహ్మాస్త్ర తర్వాత అయాన్ ముఖర్జీ చాలా ప్రెస్టీజియస్ గా ఈ సినిమా చేశారు. వార్ టూ కోసం మూడేళ్లు టైం తీసుకున్నాడు అయాన్ ముఖర్జీ. అయితే హృతిక్ రోషన్ తో ఎన్టీఆర్ ను తీసుకోవాలన్న ఆలోచనే సినిమా రేంజ్ పెరిగేలా చేసింది. ఎందుకంటే సౌత్ లో ముఖ్యంగా ఎన్టీఆర్ కు తెలుగులో ఉన్న క్రేజ్ తెలిసిందే. అది ఖచ్చితంగా వార్ టూ కి ప్లస్ అయ్యేలా ఉంది. ఎన్టీఆర్ కూడా తన తొలి బాలీవుడ్ ఆఫర్ ని సూపర్ ఎక్సైటెడ్ గా చేశారు. హృతిక్ రోషన్ కూడా ఎన్టీఆర్ తో స్క్రీన్ షేర్ చేసుకోవడం పట్ల సూపర్ హ్యాపీగా ఉన్నారు. ఇదివరకు బాలీవుడ్ సినిమాలు ఏమో కానీ వార్ టూ కి ఖచ్చితంగా తెలుగు ఆడియన్స్ నుండి స్పెషల్ ఇంపాక్ట్ ఉండబోతుంది. వార్ టూ ట్రైలర్ మాత్రం గూస్ బంప్స్ ఇచ్చింది. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఇద్దరు కూడా అదరగొట్టేలా ఉన్నారు. ఇక కియారా అద్వానీ గ్లామర్ షో కూడా సినిమాకు ప్లస్ అయ్యేలా ఉంది. వార్ టూ ట్రైలర్ తోనే సినిమా రేంజ్ ఏంటన్నది చూపించారు. తప్పకుండా ఫ్యాన్స్ కి I feast అందించేలా ఈ మూవీ ఉండేలా ఉంది. ఎన్టీఆర్ ఎంట్రీతో వార్ టూ రేంజ్ పెరిగింది. మరి ఈ సినిమా ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి. వార్ టూ కి పోటీగా ఆగస్ట్ ఫోర్టీన్త్ న సూపర్ స్టార్ రజనీకాంత్ కూలీ సినిమా వస్తుంది. వార్ టూ మాస్ విధ్వంసం చూస్తుంటే రజనీ కూలీకి గట్టి పోటీ ఇచ్చేలా ఉంది. మరి వార్ టూ ట్రైలర్ పై మీ రెస్పాన్స్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.